Praise the Lord. ఈరోజు వాక్యము డిసెంబర్ నెల ఐదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు. మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవైవ వచనము. అందుకాయన, మీ అల్ప విశ్వాసము చేతనే, మీకు ఆవగింజంత విశ్వాసమున్న ఎడల ఈ కొండను చూచి ఇక్కడ నుండి అక్కడకు పొమ్మనగానే అది పోవును. మీకు అసాధ్యమైనది ఏదియు నుండదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని వారితో అనెను. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరిలారా, దయ్యాన్ని ఎందుకు వెళ్ళగొట్టలేకపోయారని శిష్యులు యేసును అడిగారు. బాలుడిలోని దయ్యాన్ని వారు ఆజ్ఞాపించలేకపోవడానికి గల కారణాన్ని గురించిన వారి ప్రశ్నకు యేసు ప్రతిస్పందిస్తున్నారు. ఈ సందర్భంలో ఇది శిష్యుల అవిశ్వాసం. కానీ తరువాతి కాలంలో గొప్ప విశ్వాసంతో వారు పనిచేశారు. ఆ సమయంలో వారికి అవిశ్వాసం ఉన్నప్పటికీ రాబోయే రోజుల్లో వారు గొప్ప విశ్వాసులుగా మారారు. కాబట్టి యేసు వాగ్దానాలపై విశ్వాసాన్ని పెంపొందించుకోండి. మిమ్మల్ని శక్తిహీనులుగా మరియు బలహీనంగా ఉంచడానికి సాతాను మీ జీవితమంతా మీ మనస్సుపై పనిచేశాడు. అవును, బ జీవితమంతా వాడు మనస్సుపై పనిచేసి మనల్ని శక్తిహీనులుగా బల బలహీనులుగా చేస్తూనే ఉంటాడు. కానీ యేసును నమ్మడం ప్రారంభించండి మరియు విశ్వాసంలో అడుగు పెట్టండి. అంటే విశ్వాసంతో ఒక స్టెప్ ముందుకు వేయండి. అంతా దేవుని కృప వల్ల సవ్యంగానే జరుగుతుంది. ప్రార్థిద్దామా? ప్రియమైన తండ్రి, మా అల్ప విశ్వాసం చేత మేము జీవితంలో ఎన్నో పోగొట్టుకున్నాము, జయకరమైన జీవితాన్ని పొందలేకపోయినాము. కానీ ప్రభువా, ఇప్పుడు అయినప్పటికీ మాకు ఒక కొత్త అవకాశం ఇవ్వండి. నూతన విశ్వాసంతో, నూతన శక్తితో, నూతన బలముతో తిరిగి జీవితాన్ని పునర్ ప్రారంభించడానికి కావలసిన కృప మాకు అనుగ్రహించండి. ఎందుకంటే ప్రభువా, విశ్వాసంతో మేము తీసుకుంటున్న ఈ అడుగు మా జీవితాలకు అనేకమైన విజయాలను తెచ్చిపెట్టి మా జీవితం ద్వారా మీరు మహిమపరచబడతారని యేసు ప్రభు నామములో ప్రార్థించి పొంది ఉన్నామని నమ్ముచున్నాము తండ్రి. Amen, amen, amen. చిరునవ్వు నవ్వండి. మీరు నమ్మగలిగితే అన్నీ సాధ్యమే. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.